బాబా కొడుకులు కొడుకులని బాధపడుతున్నావు. కన్నడాని మన కొడుకులు, పెద్దడాని మన కొడుకులు పెరిగి పెద్దోళ్ళు అయ్యత్త అగో ఎంతో అటువంటి కనుక పెరిగి పెద్దోళ్ళు అయినాడు బాబా. ఈడైన బెల్లం చేతి కట్టినాక తోడ ఉన్న చెల్లెళ్ళు చేదైపోతున్నారే. బాగా లాగుతారు బాడుకలు అర్ధరాత్రి లేచి బెల్లం మాటలు పట్టుకొని అవ్వని మీద అయ్యలేసి దిమ్మడి దమ్మల గుత్తాలు తీసుకొని కొంతమంది బాలు కావులు. అయ్యో కొడుకులు కొడుకులు అనే బాబా, అయ్యో బాధపడుతూ ఉన్నాం అనే బాబా,
నువ్వు బాధపడతా ఉన్నవానే ఓ బామా,
అయ్యో కొడుకుల మరి కొడుకులమ్మా నా భార్య,
నీ కొడుకులెవరి కొడుకులమ్మా నా భార్య,
అయ్యో కొడుకుల కొట్టు అయ్య కాదు నా భార్య,
నీ కొడుకుల చెయ్యగాదో నా భార్య,
వాళ్ళు బిడ్డలు మన బిడ్డలమ్మా బాబా,
ఏ బిడ్డలమ్మ బిడ్డలమ్మ ఓ బామా,
వాళ్ళు అంత సేరు పెట్టరమ్మా నా భార్య,
వాళ్ళు అంత పేరు పెట్టరమ్మా నా భార్య,
అయ్యో అంత సేరు పెట్టరమ్మా బాబా,
వాళ్ళు అంత పేరు పెట్టరమ్మా ఓ బామా,
అయ్యో బిడ్డల పెట్టల్ల పెట్టాల భార్య,
జై బిడ్డల బిడ్డల పెట్టా ఓ బామా.
ఓ బాబా ముత్యాల కన్నే బిడ్డల బిడ్డల అని బాధపడుతున్న బిడ్డల మన బిడ్డల బిడ్డల కొంతవై ఊరవతల బిడ్డల పెట్ట. కన్నడాన మన బిడ్డలు, పెద్దడాన మన బిడ్డలు పెరిగి పెద్దోళ్ళ ఎత్తగారింటికి వేనాడు అన్ని తీర్ల పెడితే అవ్వాలి విత్తరాడ వినగన్లు. ఏమి లేనాడు ఎత్తాడు దోషుల మన్ను తీసి అవగా ఇల్లు కాలిపోని అంటారే.
పోయి పోయి
పెడితే పెళ్లి కోతలు లేకపోతే సాగు కోతలు ఆడబిడ్డలు. అయ్యో బిడ్డల బిడ్డలు అనే
బిడ్డలు బిడ్డలే ఓ బామా,
అయ్యో బాధపడుతూ ఉన్నాం అనే బాబా,
నువ్వు బాధపడతా ఉన్నవానే ఓ బామా,
అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా నా భార్య,
జై బిడ్డలు మనకెందుకమ్మా నా భార్య,
అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా బాబా,
బిడ్డలు మనకెందుకమ్మా ఓ బామా,
అయ్యో నా మాట వినారాదే బంగారం,
నువ్వు నా మాట వినరాదే బంగారమా,
అయ్యో నా మాట వినారాదు బంగారం,
నువ్వు నా మాట వినరాదే బంగారమా,
నీ భర్తలు నేనున్నానమ్మా బాబా,
నీకు భర్త నేనున్నానమ్మా ఓ బామా,
నా భార్య నీ ఉండమమ్మా ఓ బాబా,
నా భార్య ఉన్నావమ్మా ఓ బామా,
నా భార్య నీ ఉండమమ్మా ఓ బాబా,
నా భార్య ఉన్నావమ్మా ఓ బామా.
బావా ముత్యాల కన్నే మన ఏడేళ్ల కొడుకు తోడ అడవిల్ల పడమని కోరుతాను నేనే.
ఆ
ఓ బావా ముత్యాల గన్నే, ఎనుకడి పెద్దలు తప్పు చెప్పలేదు బావా.
ఏ ఆ
అగో పుణ్యము కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలన్నారు.
ఆ
ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో ఈ క్షణమాన మనకు కొడుకు తోడ మనకు బిడ్డ లేదు.
ఆ
బిడ్డ లేదను బాధ పెడ బాధపడకు, నన్ను బాధ పెట్టకు.
ఆ ఆ ఆ
తెచ్చిదానా ఈ పౌడంపి నగరం లోపల నాడవాళ్ళు మనకు బిడ్డలు కావాలా?
వీళ్ళందరూ కాదు, నలుగురు ఐదు ఉన్నారు.
అలా గిలే బిడ్డలు అనుకున్నావా?
అయితే ఏమవుతారు?
వాళ్ళు అవ్వ ఊరుకుంటారా?
ఏం చేస్తారు?
మర్రే చంపుతారు. పది లక్షలు ఇరవై లక్షలు అయితేనే ఇట్లున్నారు వాళ్ళు.
అట్లేనా మాట?
ఆ పొలం గుంజుకోపో.
నీకేమెరక
వాళ్ళ వాళ్ళు యాభై లక్షలతో పోతుంది వాళ్ళు.
నాదా?
ఒక పొలనైతే గుంజుకోపో సార్కో.
ఎంత దూరం పోయినా పరాయి పిల్లగాళ్ళు మన కొడుకులు ఎట్లయితారు, పరాయి పిల్లగాళ్ళు మన బిడ్డలు ఎట్లయితారయ్యా?
ఏమంటారు ఆగా.
ఆగో అక్క పిల్ల ఆడికి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లగాళ్ళ గాజులు పెడితే పైగా ఉంటేటో అంటారు. ఆగో అప్పులోడు కొడితే నొప్పులు వస్తేటో అంటారు. మరి కోటి వరాలు పోసిన ఆ కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాదంటారు. తన సేను వండాలి, తన గుమ్మిని ఎండాలన్నారు. కానీ నాద పరయోని సేను లోపల ఆగో పుట్లు వండిన మన ఇంటికి వస్తాయా? మన సేను లోపల ఇరుస వండిన ముద్దు, కుంచడం వండిన ముద్దు. నాదా ఓనాదా ప్రాణేశ్వర, ఇవాళ ఒక్కరోజు నన్ను అమ్మ అని పిలిపి అని గాజులు పెట్టిస్తే మళ్ళీ ఇవాళ ఒక్కరోజు అమ్మ అంటారు, రేపు పొద్దుగాల వాళ్ళ మమ్మీని మమ్మీ అని పిలవరా? అందుకొరకే ఆమె ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, ఒకే దివసం కాదు, ఒక కన్ను సూపు కాదు, ఉల చెట్టు నీడ కాదు, ముక్కు పుల్ల సొమ్ము కాదు, గిసోటు ముసలైన మొగోడు కాదు.
మనిషి ముసలాడితో నీకు పరిచయం
అవు తాత, నీ మునుపటోళ్ళు లేస్తారు.
ఏంటిదే లేకలే
మోకాళ్ళు రా, మోకాళ్ళు
తాత.
మోకాళ్ళు తాతకు లేస్తానయ్యా.
యాభై దగ్గర జోరున్నది.
యాభై ఏళ్ళ దూరం తాత.
మోకాళ్ళు లే, మోకాళ్ళు లేవకనే కట్టె చేతికి ఇచ్చిన.
నువ్వా? నీకేం కావాలి?
ఆయన మూడు లేని రాడు, రెండు కాళ్ళు ఒక కట్టి.
ఏయ్ ఏంటి
ఏ ఉరికొచ్చి మొక్కలు కూర్చుంటాడు.
అవు ఎక్కడ రైటు
ఏంటిదే?
మళ్ళా
మనం ఎక్కుతాడు, ఎక్కుతా ఎక్కనంటే
ఆయన వయసులో ఆయన ఎక్కినప్పుడు ఎక్కడున్నావు?
ఎవరు అవి నీకు తెలియదా?
ఆయన ఎక్కినప్పుడు
కాస్త నీ తమ్ముడే అవుతాడు.
ఎంత తమ్ముడే నాకు ఆయన నాకే.
నీకు తెలియదా? నీకు తెలియదా?
ఏయ్
ఆయన నా తొడగుట్టిన మొగడు కాదు.
ఏం ఏం మాట్లాడతావు దిక్కులేదా?
గట్ల కాదు, నీ తోడ పుట్టిన నాకు బావ కాదా అంటారా?
గట్లా మరి బావ మాట్లాడుతున్నా తోడ
అయితే నీకు తోడ పుట్టితే నాకు బావ అయితే, నీ తోడ పుట్టిన అన్నార పోయి నాకు బావ అవుతాడు అంటారు.
వద్దు నా మాట,
ఏం కాదు,
నా మాట
నా మాట ఇంటేంది? నువ్వు
నేను ఒక్కరోజు ఏంది
పది రోజుల బట్టి నీ మాట వింటానా? ఇవాళ ఒక్కరోజు నా మాట ఇంటేంది?
రేపు ఇంట్లో పడి తాళ్ళ గురి కాడా?
నాకు అద్దు తాళగురియాల కాడ ప్లీజ్.
ప్లీజ్ నా మాట ప్లీజ్.
నేను అంట అయితే ఒక ముచ్చట, కానీ శక్తి నాకుండగా నీకేమైతుంది చెప్పు.
ఏంది ఓ పిచ్చి మొక్కన్నా, ఒక్కరు చెప్తాను ఇంటవా? పెద్దగా పట్ట కొట్టుకుపోయి తట్టున్నావు వింటావా? అగ్గి పెట్టంతలో పిల్లవా పోరగలంటే బతకవున మాటేను.
అయితే దొడ్డుకున్న పిల్లవా నువ్వేం కంటవే, పక్కగా చీపురుగుల్లో తిరున్నావంటవా? ఆడోళ్ళు పక్కగా ఉంటేనే ఏదైనా అలకగా పనిచేసేస్తారు. ఇక దొడ్డుకున్నారు అనుకో, కొంచెం ఒత్తివేయింది అనుకో, ఒత్తివేయి అయితే కూసుంటే గంట లేతే కూసుంటే గుంట లేతే గంట.
ఏ పని చేయడు.
ఆడదానికి ఇల్లు పెద్దగున్న బా బాధే, ఒళ్ళు పెద్దగున్న బాధే.
ఆ ఇల్లు పెద్ద ఉంటేం బాధ, ఒళ్ళు పెద్ద ఉంటేం బాధ.
ఒళ్ళు పెద్ద ఉన్నది అనుకో అంగుత లేవరాదు, లేదు తంగరాదు. ఇక ఇల్లు పెద్ద ఉన్నది అనుకో ఇంటడు పందిరది వినొచ్చిందా? ఇంటి ఇంటడు పందిరది. పక్క వాళ్ళు అందరు పని చేసుకున్న కానీ దీని పాఠాలు అయ్యేదాకా కూడా తీరు. అందుకొరే నేను అంట అగ్గిపేట అంత లేవు అంటావంట.
వద్దు నా మాటేను అంటన్నా, నీ భర్తలు కాదా? అవు
అగ్గిపేటలో ఎన్ని పుల్లలు పడతారో తెలుసా?
ఎన్ని పిల్లలు ఉంటానే?
యాభై వందలంట.
వాందనా ఇరవై మూడు పిల్లలు పిల్లల పిల్లలు ఉంటానే. నిన్న లెక్క పెట్ట బావా, ఇరవై మూడు ఇరవై నాలుగు వస్తున్నాయి.
నీకన్నా ఎక్కువ సిగరెట్ తాగుతాడు ఆయన. ఆయనకెరక అగ్గిపేట గురించి నీకెరక.
వద్దే నా మాట అంటారు మనిషి
నాకు కావాలి అంటాను. ఏ మనిషినారు,
అది నీ భర్తను కాదా?
అది నీ భార్యని కాదా, ఏ నీ పెళ్ళాని కాదా?
నీ మొగని కాదా?
ఓ అయ్యా అయ్యా దొబ్బ నిలిచింది పెళ్ళం ఇలా మొగడైతాను పెళ్ళం అవుతాను వినరాదు ఒకనాడికి.
ఏం ఏం చేయమన్నావురా? ఆడోళ్ళకు పెత్తనం వచ్చింది, మొగలు ఏం నడతలేదు.
ఆ
ఎక్కడ పోయినా అలా పేరు ముందు కాదు.
మరి కారాదు రయ్యా, నువ్వు వచ్చిన ఫ్రీ అనే బియ్యం పోయావంటే పది మంది పోరగానే వారే రాదు, మనిషి ఒకరు ఎత్తుకుంటారు.
ఆహా, ఫ్రీగా బియ్యం మనిషి కార్కులు వస్తాను కేసీఆర్ పొరగలు వస్తాను అంటున్నావురా?
ఆ కనరాదురు మరి.
వారి పేరుకే ఫ్రీ బియ్యం పెట్టింది.
ఆ
ఉప్పుకెంత పెరిగింది, పప్పుకెంత పెరిగింది, సబ్బులకెంత పెరిగిందిరా
సబ్లో రేటు పెరిగిందనే పోరాల కంటలేరా?
ఓ బాపు
బాందో.
నువ్వు గంట వారమా మిమ్మల్ని కనబట్ట.
ఏంటిరా కంటి నా మాట నేను అంటాన్నా.
నీతోనైతుందా కాదా అని అడుగుతాను.
ఏందా ఏదని
పైసల ఖర్చు ఏదన్నా ఉంటే, పైసల ఖర్చు ఏదన్నా ఉంటే నీతో అవుతుందా, వాళ్ళు బదులు ఇవ్వంటావా అంటారు.
మనిషో వద్దు అంటాన్నా,
ఆరో మొగడా
కావాలంటారు, కావాలంటారు.
వద్దు అంటాన్నా. ఏ బాబా వద్దు వద్దానంటే వద్దు వద్దానంటే
నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా,
నా మాట వినరావే నా ముద్దుల పేర్లవా,
నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా,
నా మాట వినరావే నా ముద్దుల పేర్లవా,
నువ్వు నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా,
నీ మాట నేనే వింటే, నీ మాట నీ మాట నేనే వింటే నేనే రాలేవులోగా నా ముద్దుల
నేనే వింటే బావయ్య
నేనేడాలెగులుతా నా ముద్దుల బావయ్యా,
నేనే రాలేవులోగా
నా ముద్దుల బావయ్య,
నేనేడాలెగులుతా నా ముద్దుల బావయ్యా,
నా మాట వినరావే నా ముద్దుల పేర్లవా,
నువ్వు నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా,
నేనే రాలేవులోగా నా ముద్దుల.
బావయ్య.
నేనేడాలెగులుతా నా ముద్దుల బావయ్యా,
అరే తింటనంటే కోని కొద్ది మొన్న రాకెట్ల పండుగ నాడు
ఎప్పుడు ఏంటాడు మొన్నటిదాకా ఏం పండుగ? మొన్నటిదాకా నాకు సావనమేనా నీకు శుక్రాలమేనా తిన్నావు?
ఆ పపిచ్చిదానా.
నెల రోజులు బట్టి నీతే ముట్టలే సావనమని.
అరే తింటనంటే కోని కొద్ది తాగుదనంటడి కల్లే నా ముద్దుల పేర్లవా,
నువ్వు తాగుదలట్టడి కల్లే నా ముద్దుల పేర్లవా,
తాగుద మాటలు కల్లే నా ముద్దుల పేర్లవా.
తాగుద పాటలు కల్లే నా ముద్దుల పేర్లవా.
ఎక్కడన్నా లేడీస్ కళ్ళు అవుతారా? నా మొగడు చూడు మంది పదనాన్ని చేస్తాను.
ఏందే
లేడీస్ ఎక్కడన్నా కళ్ళు అవుతారా?
లేడీస్ కల్లా కదా ఆ విన్నావా?
తాగుతారా? ఆడోళ్ళు ఇద్దరు తిట్టారు పిల్లగాళ్ళు తాగుతారా? నువ్వు తాగుతారా? కళ్ళు అబ్బో
పోయాలి.
అదే
నువ్వు కోసిన కొని తిన్నవు, తెచ్చిన కళ్ళు తాగినవు, ఇల్లంతా కట్టినవో
ఇదే మనం రమేష్ గారి బిడ్డ. అదే
నా ముద్దుల బావయ్య
ఓ రమేష్ గారి బిడ్డ అది.
నా ముద్దుల బావయ్యా,
కోసిన తెచ్చిన కళ్ళు తాగినవు, ఇల్లంతా కట్టినవో
కొన్ని తింటము నా ముద్దుల బావయ్య,
నా ముద్దుల బావయ్యా,
నా మాట వినరావే నా ముద్దుల,
నువ్వు నా మాట వినరావే నా ముద్దుల పేర్లవా,
నా మాట వినరావే నా ముద్దుల పేరు.
నువ్వు నా మాట వినరావే నా ముద్దుల పేర్లవా.
నీ అయ్యకు దోతులు తెచ్చి మొన్న పేదవారు నాడు
ఎన్నడో అది కట్టుకున్నది మాయ కట్టుకున్నది నీదే.
అరే నీ అయ్యకు దోతులు తెచ్చి మంది సొమ్ములు పెడితే నా ముద్దుల పేర్లవా,
మంది సొమ్ములు పెడితే నా ముద్దుల పేర్లవా,
నీకు మంది సొమ్ములు పెడితే నా ముద్దుల పేర్లవా,
మంది మూడవైంది నా ముద్దుల పేర్ల.
నేను పది రోజుల వచ్చి ఎంబడబడతాను మొగడా, మందిన సౌతులు కొత్త చీరలు తెచ్చుకుంటారు. గదేమో పట్టాట, ఏం పట్ట కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఆ నారాయణ పట్టు తెచ్చుకుంటారు, నేను ఒకటి తెచ్చుకుంటాను అని అడిగితే అద్దు పిల్లవా అద్దు పిల్లవని అది పది రోజుల పది ఊళ్ళు తిప్పిండు, పది చీరలు అడకచ్చిండు కట్టుకోమంటాడు.
నారాయణ పట్టు.
ఇంకా సొమ్ములన్న కొను బోగరి అగ్గ నూట యాభై ఒక వంద రూపాయలు కొనమని అంటే వద్దు వద్దానంటే ఇవాళ ఇవాళ వీళ్ళని అడుగుదామంటే భయం అనిపించే ఉన్న వాళ్ళు బంగారు గిట్లుంటే ఎత్తిస్తారు అనుకుంటే వాళ్ళు మూడు నక్లెస్లు ఇచ్చిండు, అవి వేసుకొని తిరగబడితే తిరిగి తెల్లారితే మన మనకుంటాయా?
ఓ పిచ్చిదానా, ఇవాళ కొంట కొనుడు పెద్ద సుతారం కాదు, వెయ్యి రూపాయలు పడితే చీర వస్తుంది. అవునే, ఆ చీర ఒక్కడే చీర కొనుక్కోనుకో రోజుకి అదే చీర కట్టుకుంటావు. పిచ్చిపోకన్నానా, అడక్క తినటోనికి అరవై ఆరు కూరలు, అండుకున్నోనికి ఒక్కటే కూర. అవునే, నువ్వు కట్టే చీర వాళ్ళు కడతారా?
ఓ పెద్ద లారెడు కావచ్చు, ఓ బొచ్చడైతే
నువ్వు పెట్టే సొమ్ములు పెట్టిరా? పిచ్చిదానా, తెలివి ఉండాలి కేవరక.
కవరింగ్ చేసుకోకట్లా.
నా మాట వినరాదే నా ముద్దుల
నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా,
నా మాట వినరాదే నా ముద్దుల
నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా.
నా వల్ల కాని తెచ్చినవు, నా వల్ల కాని తెచ్చినవు, నీ వల్ల పెట్టినవు నా ముద్దుల బావయ్య.
అయ్యా నీ వల్ల తెచ్చినవా నా ముద్దుల బావయ్యా,
నా వల్ల కాని తెచ్చినవు, నా వల్ల కాని తెచ్చినవు, నీ వల్ల గిచ్చినవు నా ముద్దుల బావయ్య.
నీ వల్ల తెచ్చినవా నా ముద్దుల బావయ్యా,
నా మాట వినరాదే నా ముద్దుల
నా మాట వినరాదే నా ముద్దుల పేర్లవా.
ఏడేడు మిద్దల్ల కలియేడు రోజుల లోపల బాల ముత్యాగన్నే ఎన్ని మాటలు చెప్పింటలేకపోయనమ్మా బామా ముత్యాలగన్నే బిడ్డలేదని బాధపడవాకు, భయపడవాకమ్మా.
ఏ లొల్లి
అగో బిడ్డల మీద నీకే ప్రేమ ఉన్నది, నాకు లేదనుకున్న పిచ్చిదానా, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు? ఇప్పుడే ఇళ్ళ తన బల్లల్లో పోసుకొని ఇంటి లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు అపరాంగి దాసులు ఎంబడి పెట్టుకొని పూజలకెళ్ళి పొమ్మని అగో భార్య చేత కమలం అన్నవు దీని అగో కచేరు వేడికి పోతున్నాడో.
నా స్త్రీగల్ల కన్నా తల్లి నా భర్త నా ఉత్తరం పెట్టినాడు గోరు మాత్ర వస్త్రాలతో మర్యాద కాదనుకున్నది.
అమ్మవారు తడివిడి తడివిడి తానం చేసింది. తన వస్త్రాలు ఇప్పుడు వస్త్రాలు కట్టుకోని రాజులు మెచ్చేటి రైగ తొడిగింది, భగవంతుడు మెచ్చేటి బట్ట కట్టుకోని ఇళ్ళల్లో ఉన్న ధనం బల్లల్లో ఉన్నది బండికి పారెట్లు కట్టుకోని ఆగో సాగుతున్నాయి బండ్లు శావంతులోనే ఏడుగురు దాచోళ్ళ తీసుకొని పోతానని ఆగో దాచోళ్ళు పిలుస్తున్నది.
వాడు పో పో ఏమంటావు పో, ఐదుగురు మంది పోని పో బిడ్డ పో.
వారవర
ఏమంటావు
బిడా దాసి
ఓ ఓ ఏందవ్వా దొరసాని దాసి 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 అని పెట్ట పెరణాలు పెట్టబడుతుంది.
నిద్ర పోతాడు పుల్లెకు
మాకు అవ్వలేదా, మాకు అయ్యలేదా, మా అవ్వయ్య మాకు పేరే పెట్టలే అనుకుంటున్నావా?
ఒక నిద్ర చేసి మళ్ళీ వస్తాడు. ఎందుకంటే
ట్రైన్ ఎక్కియాలిగా పొద్దున భాగ్యనారాయణ.
అయితే నీ పేరు ఏం పేరే?
నా పేరంటావా? నా పేరు అందాల తారం అందాల మారో చక్కని సుక్క దిరే మొక్క ఆర్తి అగర్వాల్ అమీషా పటేల్ కాజల్ ఎలిజబెత్ రాణి అంటుంది.
నాకొక్కటి అర్థమైంది, నీ పేరు బిత్తిరి అని అర్థమైంది.
ఏంటి ఆ బిత్తిరిది ఏమైతే ఏమైంది చూసుకొని వేసుకోలేగాని ఎందు గురించి పిలిచినావు?
సిగ్గులే కదా బడైతే అయితమే గాని నా గర్భవస్థ ఒక కొడుకు పుట్టిండు కొడుకు పుట్టిండు గాని నాకు బిడ్డ ఫలం లేదా అని తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీయంలో వాడు తిరగబోతానని వస్తావా?
ఆ ఆ నేను కూడా వస్తాపా, నేను ఐదారు గల సంతాన ఫలం అనుకొచ్చుకుంటా.
అవి మన పండ్ల అని ఐదారు వేలు అడకచ్చుకోను. అవునే దాసి, నాకు భర్తుండేపటికే రేపు కొడుకన్న బిడ్డన్న పుడితే నా భర్త పేరు చెప్పుకుంటా.
అవు
నువ్వు మోడు లేడు, మొద్దులో లేడు, ఇంట్లో లేడు, బయట లేడు, రేపు పొరగాలు పుడితే ఎవరి పేరు చెప్పుకుంటావే?
ఓ దొరసాని, మొగడుండి కన్నదో కిరియానను, మొగలు లేకుండా కన్నాను అనుకో, పొద్దుగాల ఈటీవీలో రావచ్చు, మా టీవీలో రావచ్చు, జెమినీలో రావచ్చు, పేపర్లో నాది పే ఫోటో వస్తుంది, ఫోటో.
ఏంటిది పెద్దవాడు
ఆ లొట్టెడు మౌతులు నా ముందర పెట్టి, గంపెడు మౌతులు ముందర పెట్టి ఏ దేవుడు కన్ను తెరిపించిండు, ఏ నరుడు కన్ను తెరిపించిండు అని అడగరా అని ప్రశ్న అడుగుతారు.
లొట్టెడు కాదే గంపెడు అనాలే.
అది చెడ్డ పేరు అంటావా?
ఆ చెడ్డ పేరు కాదానే.
చెడ్డ పేరు కదా మరి అది.
ఏ పేరు అయితే నవ్వా, మనం పేపర్కి ఎక్కింది పేరు.
ఆవు
ఫస్ట్ మనం పేపర్కి ఎక్కాలి, అవునా కాదా? అవి ఆయన గెరకైంది.
ఆయనకేరక నీకేరక లైన్.
నేను మా మరుదు
ఎవరు మరిదానే మరుదు మరిదా
మరిది పోతాను టాటా బయలు.
ఆయన ఎంబడి తీసుకొచ్చుకోపోయినా.
అద్దు అద్దు పాపం
అగో పోదామని పోని ఏడుగురు దాసలు ఎంబడి పెట్టుకోని అగో కన్నదల్లి ముత్యాల గన్ని అడవి దొగలు పట్టుకొని అడవి పాటలు పట్టుకొని ఎట్లా పోతున్నది?
ఈ పని
ఈ ఎండలకు వచ్చిన ఈ జొన్నల పల్లె నగాదారిలో, జొన్నల పల్లె దారిలో,
అరే
ఎండలకు వచ్చిన ఈ జొన్నల పల్లె నగాదారిలో, జొన్నల పల్లె నగాదారిలో, జొన్నల పల్లె కాదు అన్నల పల్లె నగాదారిలో, అన్నల పల్లె నగాదారిలో,
దారిలో అన్నల పల్లె నగాదారిలో.
అన్నాల బల్లు కాదు అన్నల బల్లే నగాదారిలో, అన్నల బల్లే నగాదారిలో.
అన్నాల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారిలో, అన్నల బండ్లే నగాదారిలో.
అన్నాల బల్లైతే అంగి బొకేదా నగాదారిలో, అంగి బొకేదా నగాదారిలో.
అన్నాల బండ్లైతే అన్ని ఒకేరా నగాదారిలో, అన్ని ఒకేరా నగాదారిలో.
అన్నాల బల్లైతే అంగి బొకేదా నగాదారిలో, అంగి బొకేదా నగాదారిలో.
అన్నాల బండ్లైతే అన్ని ఒకేరా నగాదారిలో, అన్ని ఒకేరా నగాదారిలో.
అంగి బొక్కాకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
అన్ని పోతాకు తెల్ల ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
అంగి బొక్కాకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
అన్ని పోతాకు తెల్ల ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
చిన్నన్న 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 నాకొక్క తీర పెట్టిందే నగాదారిలో, తీర పెట్టిందే నగాదారిలో.
నాకొక్క నన్న నాకొక్క చీర పెట్టిందే నగాదారిలో, చీర పెట్టిందే నగాదారిలో.
చిన్నన్న పెట్టిన తీర తిరిగిపోయిందే నగాదారిలో, తిరిగిపోయిందే నగాదారిలో.
నన్న పెట్టిన చీర తిరిగిపోయిందే నగాదారిలో, తిరిగిపోయిందే నగాదారిలో.
నడిపన్నా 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 నాకొక్క నగా పెట్టిందే నగాదారిలో, నగా పెట్టిందే నగాదారిలో.
నాకొక్క నాకొక్క నడిపన్న నాకొక్క నగ పెట్టిందే నగాదారిలో, నగ పెట్టిందే నగాదారిలో.
నడిపన్నా నాకొక్క నగా పెట్టిందే నగాదారిలో, నగా పెట్టిందే నగాదారిలో.
నడిపన్న నాకొక్క నగ పెట్టిందే నగాదారిలో, నగ పెట్టిందే నగాదారిలో.
నడిపన్నా పెట్టిన నాడు నాడే పోయిందే నగాదారిలో, నాడే పోయిందే నగాదారిలో.
నడిపన్న పెట్టిన నడే పోయిందే నగాదారిలో, నడే పోయిందే నగాదారిలో.
అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేను,
అడిగే దవ్వాలు దవ్వలు పట్టేనా,
ఈ అడవి బాటాలు బాటలు పట్టేను.
అడిగే పాటలు పాటలు పట్టేనా.
దువారముడిలో రావో దేవుడు,
అద్వాన అడవిలోనా ఓ దేవుడా,
ఇక తెల్లగున్న రవుతున్నాడా నారాయణ.
తెల్లగున్నదవుతున్నాడా నారాయణ.
తల్లి దేవుడంటే ఒక్క వట్టే ఓ దేవుడా.
దేవుడంటే ఒక్క వట్టే ఓ దేవుడా,
ఇక నల్లగుండ రవుతున్నాడా నారాయణ.
నల్లగున్నదవుతున్నాడా నారాయణ.
ఇక నరుడంటే ఒక్క వట్టే ఓ దేవుడా.
దేవుడంటే ఒక్క వట్టే ఓ దేవుడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe.